హలో హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎట్లున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనము LB Nagar to Choutuppal లో ఉన్న Punya Lingeshwara Swamy Temple 12 జ్యోతిర్లింగాలను దర్శించుకోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే Choutuppal లో ఉన్న Sri Punya Lingeshwara Swamy Temple కి వచ్చాము. ఇది ఎక్కడ నుండి అంటే ఎల్బీ నగర్ నుండి మనము చౌటుప్పల్ బస్ ఎక్కి అయితే మనం చౌటుప్పల్ బస్ డిపోలో దిగేసి మనము అక్కడ నుండి ఆటోలు ఉంటాయి. షేరింగ్ ఆటోలైనా ఆటో తీసుకొని వస్తే ఒక 100 రూపీస్ అడుగుతున్నారు. అక్కడ నుండి వలిగొండ రూట్ నుండి వస్తే మనకి ఇక్కడ అమ్మ నాన్న అనాథాశ్రమం అని ఉంటుంది.
ఎల్బీ నగర్ రింగ్ రోడ్ దగ్గర మనము చౌటుప్పల్ బస్ ఎక్కి చౌటుప్పల్ బస్ డిపోలో దిగితే మనకు అక్కడ పుణ్యలింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే ఆటోలు చాలా ఉంటాయి. అవి షేరింగ్ ఆటోలకైతే 20 రూపాయలు తీసుకొని మనకు టెంపుల్లో దించుతారు. వేరే వలిగొండ ఎల్లంకి పోయే ఆటోలలో అయితే ఇక్కడ రోడ్డు మీద దించుతారనమాట. ఒక 10 మినిట్స్లో నడుచుకుంటూ వెళ్ళొచ్చు టెంపుల్కి. ఇక్కడ టెంపుల్ వ్యూ అయితే ఇలా ఉందండి, చూస్తున్నారు కదా, చాలా పెద్ద పుణ్యక్షేత్రము నిర్మిస్తున్నారు. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ 12 జ్యోతిర్లింగాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము.
మనం టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. టెంపుల్ ఇదే అనమాట. టెంపుల్ వ్యూ ఒకసారి టెంపుల్ వ్యూ, టెంపుల్లోకి వెళ్ళి మొత్తం టెంపుల్ అయితే చూసేద్దాము. అసలు వీడియో తీయడానికి పర్మిషన్ ఉందా లేదా వెళ్ళి అయితే పర్మిషన్ అడుగుతాను. ఒకవేళ లేకపోతే నేను టెంపుల్ పూర్తిగా రెడీ అయినాకైతే మళ్ళీ ఒకసారి అయితే మీకు వీడియో అప్డేట్ చేస్తాను. ఇది పూర్తిగా కన్స్ట్రక్షన్లో ఉంది ఇప్పుడే, ఇంకా మొత్తం పూర్తి కన్స్ట్రక్షన్ అయితే కాలేదు, ఇప్పుడు స్టార్టింగ్లో ఉందన్నమాట. మనమైతే ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఎలా ఉందో మనం లోపలికి వెళ్ళి చూద్దాం.
మనం ఈ టెంపుల్లోకి వస్తుంటే అయితే మనకు ఆ శివయ్య పాజిటివ్ ఎనర్జీ అయితే మనకు ఇస్తున్నారండి. పాజిటివ్గా, చాలా పాజిటివ్ ఎనర్జీగా అనిపిస్తుంది. ఇక్కడికి లోపలికి వెళ్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉందంటే మనకి ఈ లోపలికి వెళ్ళి అయితే ఈ నిర్మాణము ఎలా ఉందో మనము లోపలికి వెళ్ళి చూద్దాము. మరి వీడియోకి పర్మిషన్ ఇస్తారా ఇవ్వరా అయితే లోపలికి వెళ్ళి అడుగుదాము. మనం ఇలా వెళ్తూ ఉంటేనైతే మనకు వెళ్ళడానికి అయితే ఇలా క్యూ లైన్కి అయితే ఇలా కట్టారండి. ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు అయితే మనకు కేదార్నాథ్, కాశీ విశ్వనాథ్ ఆలయాల్లో ఎలా అయితే బొట్టు పెడతారో అలాగే ఇక్కడ కూడా మనకు బొట్టు పెట్టి పంపిస్తున్నారండి. మనకు ఆ బొట్టు పెట్టుకొని లోపలికి వెళ్తుంటే మనకు ఆ శివయ్య మీద భక్తి అయితే మరింతగా పెరిగిపోతుందండి. అలా ఉందన్నమాట. ఇక్కడికి వెళ్తుంటే చాలా బాగుంది. ఇక్కడికి నుండి మనం లోపలికి ఎంటర్ అయిపోయి చూద్దాము లోపల ఎలా ఉందో.
అంతా ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ స్టేజ్ లో ఉందండి. చాలా పెద్దగా ఉంది అసలు. చౌటుప్పల్ ఏరియాలో ఫస్ట్ టైం ఈ టెంపుల్. చాలా పెద్ద కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. లోపలికి వెళ్ళి వీడియో అది టెంపుల్ ఎలా ఉందో మనం చూద్దాము. ఇక్కడ కాలు కడుక్కునే ఏరియా, కాలు కడుక్కొని మనం లోపలికి వెళ్ళిపోదాం. దాని
మనది చిన్న ఛానల్ కనుక నాకు లోపల పర్మిషన్ ఇవ్వలేదండి. కొద్దిగా వీడియో తీసుకున్నాను. టెంపుల్ వాళ్ళు వచ్చేసి లేదమ్మా పెద్ద ఛానల్కి ఒకరికి ఇచ్చాము పర్మిషను, ఇంకా లేదు, నిర్మాణం అయినాక మళ్ళీ వచ్చి తీసుకోండి, అప్పుడు పర్మిషన్ ఇస్తాము, ఈ చిన్న ఛానల్ కదా మేము పర్మిషన్ ఇవ్వలేము అన్నారు. అయినా టెంపుల్ ఛానల్ కూడా ఉందండి, టెంపుల్కి సంబంధించిన ఛానల్ ఉంది. వాళ్ళే అది టెంపుల్ని ప్రమోట్ చేసుకుంటున్నారు కదా, ఇంకా మన ఛానల్కి అయితే పర్మిషన్ ఇవ్వలేదండి. నేనైతే నార్మల్గా దూరం నుండి అయితే తీసాను. మీకు లోపల అయితే జ్యోతిర్లింగాలను నేను చూపించలేకపోయాను. ఇక్కడ నంది అయితే చూస్తున్నారు కదా ఎంత దూరంకి వెళ్ళి తీస్తున్నానో. ఇక్కడ అయితే మనకు కనిపిస్తున్నది వినాయకుడు అండి. మధ్యలో అయితే పుణ్యలింగేశ్వర స్వామి, ఏది నందికి ఎదురుగా ఉన్నదైతే పుణ్యలింగేశ్వర స్వామి. ఆలయాల్లో ఎలా ఉన్నారో అయితే నేను చూపించలేకపోయాను. కానీ ఇక్కడ అయితే మనకు ఫస్ట్ జ్యోతిర్లింగం తీయంగానే వాళ్ళు వచ్చి చెప్పారనమాట. ఇంకా నేను తీయలేదు, కొద్దిగా అలా నిర్మాణం కొద్దిగా చూపించాలి కనుక నేను కొద్దిగా తీసాను. వాళ్ళు వద్దనగానే నేను ఊరుకున్నాను అనమాట. మధ్యలో అయితే పుణ్యలింగేశ్వర స్వామిని ప్రతిష్ఠించి చుట్టుపక్కల 12 జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించారు. ఇటుపక్క అటుపక్క వినాయకుడిని మాణికాంబనైతే పెట్టారు.
ఇక్కడ గోశాల కూడా నిర్మించారండి. గోశాలలో అయితే అన్ని నల్ల గోవులను అయితే పెట్టారు. నల్ల గోవులు కపిలేశ్వరుడికి అయితే ఇష్టమైన కపిల గోవు అన్నమాట. ఈ ముక్కోటీశ్వరుని యొక్క శక్తి యొక్క ఎరుపు కాంతి ఈ కపిల గోవు పైన పడడం వల్ల ఆ కపిల గోవు మరింత శక్తివంతమైందని అయితే చరిత్ర చెప్తుందన్నమాట మనకి. ఈ కపిల గోవు చుట్టూ మనం ప్రదక్షిణాలు చేస్తే భూమాత చుట్టూ ప్రదక్షిణాలు చేసినంత పుణ్యం అయితే మనకు దక్కుతుందని అయితే మనకు శాస్త్రంలో మనకైతే చెప్తుందండి. ఇంకా ఎవరైనా ఇక్కడ గోవులను కూడా దానం చేయొచ్చండి. గోవులను ఇంకా వాటి గ్రాసరీని ఇంకెవరన్నా విరాళాలు ఇచ్చే వాళ్ళు కూడా ఇక్కడ విరాళాలు అయితే రాయొచ్చు అన్నమాట. ఇక్కడ వచ్చే ప్రతి రూపాయి అయితే ఈ పుణ్యక్షేత్రం మీద వచ్చే ప్రతి రూపాయి అమ్మా నాన్న ఆశ్రమానికి అయితే చెందుతున్నదని అయితే ఇక్కడ చెప్తున్నారు. ఇది మన భారతదేశంలోనే అత్యంత అద్భుతమైన నిర్మాణం అండి. ఎందుకంటే 12 జ్యోతిర్లింగాలు ఒకే చోట ఉండడం అనేది మన తెలంగాణ రాష్ట్రంలో కానీ మన ఇండియాలో కానీ ఒకే చోట లేదు. ఒక్కొక్క జ్యోతిర్లింగము ఒక్కొక్క చోట ఉందన్నమాట. అదే అవన్నీ తెచ్చి ఒకే చోట నిర్మించడం అంటే మామూలు మాట అయితే కాదు. ఫస్ట్ అయితే సోమనాథ జ్యోతిర్లింగం అండి, గుజరాత్లో ఉంటుంది. మల్లికార్జున జ్యోతిర్లింగము శ్రీశైలంలో ఉంటుంది, ఆంధ్రప్రదేశ్. మహాకాళేశ్వరం జ్యోతిర్లింగం అండి, ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉంటుందన్నమాట. ఓంకారేశ్వర జ్యోతిర్లింగము ఇది కూడా మధ్యప్రదేశ్లో ఉంటుందండి. కేదార్నాథ్ జ్యోతిర్లింగము ఉత్తరాఖండ్లో, భీమశంకర జ్యోతిర్లింగము మహారాష్ట్రలో, కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగము వారణాసి ఉత్తరప్రదేశ్లో ఉందండి. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగము నాసికా మహారాష్ట్రలో ఉంది. విద్యానాథ జ్యోతిర్లింగము దేవగర్ జార్ఖండ్లో ఉందండి. నాగేశ్వర జ్యోతిర్లింగము ద్వారకా గుజరాత్లో ఉందన్నమాట. రామేశ్వర జ్యోతిర్లింగము తమిళనాడులో ఉంది. కృష్ణేశ్వర జ్యోతిర్లింగము ఔరంగాబాద్ మహారాష్ట్రలో ఉందండి. ఈ 12 జ్యోతిర్లింగాలు అయితే మనకు అన్నీ ఒకే చోట, ఇక్కడే మనం ఎక్కడికో ప్రతి రాష్ట్రానికి వెళ్ళే అవసరం లేకుండా ఇక్కడే ప్రతిష్ఠించారండి. ఇక్కడ ఈ 12 జ్యోతిర్లింగాలతో పాటు ఈ పుణ్యలింగేశ్వర స్వామి జ్యోతిర్లింగం కూడా ఇక్కడ ప్రతిష్ఠించారనమాట.
ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్న శివలింగమే మన పుణ్యలింగేశ్వర స్వామి జ్యోతిర్లింగం అన్నమాట. పక్కన మిగతా ఉన్నాయన్నీ 12 జ్యోతిర్లింగాలు. ఈ 12 జ్యోతిర్లింగాలను మనం ఒకే చోట మన Choutuppalలో దర్శించుకునేలా ఇంత మంచి టెంపుల్ నిర్మాణాన్ని చేపట్టిన వారికైతే ఆ శివయ్య ఆశీర్వాదాలు అయితే ఖచ్చితంగా ఉంటాయని అయితే నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ ఆలయ నిర్మాణం అయితే ఈ 12 జ్యోతిర్లింగాల దగ్గర నుండి మనకు వాటర్ని మట్టిని తెచ్చి ఇక్కడ ఈ జ్యోతిర్లింగాలకైతే ప్రాణప్రతిష్ఠ చేసి ఈ ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించారనమాట. ఈ ఆలయంలో మనకు మన పుణ్యక్షేత్రాలు అన్ని జ్యోతిర్లింగాల్లో మనకు స్వయంభూగా వెలిసిన శివయ్య దగ్గర నుండి మనకి వాటర్ కానీ మట్టిని కానీ తెచ్చి ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేశారు. ఇది యాదాద్రి భువనగిరి జిల్లాలో మన చౌటుప్పల్ మండలంలో మొట్టమొదటి పెద్ద పుణ్యక్షేత్రం అండి. ఇది 12 జ్యోతిర్లింగాలను ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేసి ఇక్కడ భక్తులకు దర్శనమిస్తున్న ఆ నిర్మాణం చేసిన వాళ్ళకైతే ఆ శివయ్య కృపా కటాక్షాలు ఇవ్వాలని నేను కోరుకుంటున్నానండి. ఈ 12 జ్యోతిర్లింగాలకు ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క విశేషం ఉంది. మనకు గుడి లోపల అయితే కొబ్బరికాయలు కానీ పసుపు కుంకుమ పువ్వులు అయితే అక్కడ వేయడానికైతే వీలు లేదండి. టెంపుల్ యొక్క నిబంధన ప్రకారము రూల్స్ అక్కడైతే లేదు. ఇక్కడ బయట నిర్మించారు కదా 12 జ్యోతిర్లింగాలను. ఇక్కడ పుణ్యలింగేశ్వర స్వామికి అయితే మనము టెంకాయ కొట్టి మనము పువ్వులు సమర్పించుకొని మనం పసుపు కుంకుమ సమర్పించుకొని ఇక్కడ పూజలు చేసుకోవచ్చు. లోపల అయితే పర్మిషన్ అయితే లేదు. మరి అది ఎందుకు లేదనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మీరు కంటిన్యూగా మళ్ళీ ఈ నిర్మాణం పూర్తి అయ్యే వరకు అయితే మళ్ళీ మీకు మరొక వీడియో అయితే నేను చేస్తాను ఖచ్చితంగా. ఇక్కడ మనం టెంకాయ కొట్టి మనం ఇక్కడ మనము శ్రీ పుణ్యలింగేశ్వర స్వామికి మనం పూజలు చేసుకొని ఆయన ఇచ్చే పుణ్యాలను మనము మూటగట్టుకొని ఇక్కడ నుండి మనము వెళ్దామండి. చూస్తున్నారు కదా, లైన్గా ఇక్కడ 12 జ్యోతిర్లింగాలు అయితే ఈ విధంగా ఏ ఏ రాష్ట్రంలో ఏ ఏ పుణ్యలింగేశ్వర జ్యోతిర్లింగము ఏ ఏ జ్యోతిర్లింగం ఎక్కడెక్కడ ఏ విధంగా ఉందో అదే విధంగా ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేశారనమాట. 12 జ్యోతిర్లింగాలు నాకైతే కన్నుల విందుగా చాలా కన్నుల పండుగగా అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో చూశారు కదా, ఈ 12 జ్యోతిర్లింగాల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ అయితే మనకు పులిహోర, రవ్వ కేసరి అయితే మనకు 20 రూపీస్కి ఒక బాక్స్లో మనకు నీట్గా ఇస్తున్నారు. పులిహోర చాలా టేస్ట్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మరి ఉంటాను.